గిరిజన తెగలు TRIBES. Gujarat గోండులు, గుజ్జర్లు. మహారాష్ట్ర వర్లీలు, భుంజియా, చోదర, దోడియా. కర్ణాటక కనియన్లు, కోట, లంబాడి, ప్రళయాన్లు. కేరళ కుటషీలు, కురుంబ, మలై, ఆరయన్. తమిళనాడు తోదాలు, బడాగులు, కోటాలు, కనికరులు, బరయాన్లు, ఇరులలు. ఆంధ్రప్రదేశ్ చెంచులు, కోయలు, ఎరుకలు, లంబాడీలు, కొండకాపులు, యానాది, నక్కల, సుగాలి. ఒరిస్సా చెంచులు, కోండ్లు, సంతాలు, ఓరాన్లు. పశ్చిమ బెంగాల్ సంతాలు, కోండ్, సావర్, భూటియా, లోహ, వరన్, కోర్వా. అరుణాచల్ ప్రదేశ్ ఆబోర్లు, అవటామీలు, మిస్మిడాప్లా. నాగాలాండ్ నాగాలు, అంగామీలు, కచారి, మికిర్, కూకీ. మణిపూర్ కూకీలు, అంగామీలు. మిజోరాం లుసాయ్, జయంతియా, కూకీ, చక్మా. త్రిపుర లుషాయి, భుటియా. మేఘాలయ జయంతియాలు, గారోలు, ఖాసీలు, చెక్క, తిమాసా. అస్సాం గారోలు, ఖాసీలు, చుటియాలు, ఆబోర్లు, బోడోలు. రాజస్థాన్ బిల్లులు, మీనాలు, మైనా, గుజ్జర్లు. హిమాచల్ ప్రదేశ్ గుజ్జర్లు, లహోలా, గద్ది. ఉత్తరాఖండ్ భోటియాలు, థారోలు, ఖాస్.
ఉత్తరప్రదేశ్ ఖాసాలు, భోటియాలు, థారోలు, బుక్షా. బీహార్ సంతాలులు, ముండాలు, బిరోర్, ఓరాన్. సిక్కిం భూటియా, తమాంగ్, లెప్లాలు, చుటియా. తెలంగాణ చెంచులు, కోయలు, కొండారెడ్డులు. ఛత్తీస్గఢ్ భుటియాలు, కోండులు, గోండులు. చీరోర్లు, కొరియా, మురియాలు, కోలులు. మధ్యప్రదేశ్ బిల్లులు, బైగాలు, ఆదివాసీలు, గోండులు. జార్ఖండ్ సంతాలులు, ముండాలు, బరానన్లు, గోండ్. జమ్మూ కాశ్మీర్ అండ్ లడఖ్ గుజ్జర్లు, బక్కర్వాల్. అండమాన్ నికోబార్ దీవులు నిగ్రిటోలు, సెంటినీల్స్, ఓంజేస్, జరావాస్, సాంపెన్స్. ఇవి గిరిజన తెగలు. మళ్ళీ మరొక కొత్త అంశంతో కొత్త విషయాలు తెలుసుకుందాం.